హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ చిలకమ్మ పెళ్లి గేయం అనేటువంటిది చూస్తూ ఉన్నాము. Tamil Nadu government Telugu medium. ఇక్కడ వచ్చేసి సరైనటువంటి పదాలను ఎన్నుకొని ఖాళీల్లో రాయండి. కప్పలు డప్పులు కొట్టాయి, తుమ్మెద తంబుర మీటింది, తెమ్మరలు వేణువు ఊదాయి, చిలకమ్మకు పెళ్ళి. తర్వాత ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. పందిట్లో సందడి చేసింది ఎవరు? పందిట్లో పిచ్చుకలు సందడి చేసింది. బాకాలు ఊదింది ఎవరు? కాకులు బాకాలు ఊదింది. కోడి కోయిల ఎట్లు కూసాయి? కోడి కుక్కరకోయని, కోయిల కుహు కుహు అని కూసాయి. నాట్యం చేసింది ఎవరు? నెమలి నాట్యం చేసింది. మంత్రం చదివింది ఎవరు? మైనా గోరింకలు మంత్రం చదివారు. చిలకమ్మ మెడలో కట్టింది ఏమిటి? చిలకమ్మ మెడలో చింతాకు పుస్త కట్టినారు. చిలకమ్మను ఏవి దీవించాయి? ఎలా దీవించాయి? మళ్ళీ మళ్ళీ మాలతి మాధవీలతలు చిలకమ్మను శతమానం భవతి అని దీవిస్తూ తమ పువ్వులను రాల్చి దీవించాయి. ఎవరు, ఏమి, దేనిని, కర్త, కర్మ, క్రియ అనమాట. సో ఇక్కడ వచ్చేసి పక్షి గూటిని కట్టింది. ఎవరు? పక్షి. ఏమి కట్టింది? గూటిని కట్టింది. దేనిని? దేనిని అంటే కట్టింది అనమాట. ఏం చేసింది అనేటువంటి అర్థం అనమాట. అది కట్టింది. జాహ్నవి పాట పాడింది. ఎవరు? జాహ్నవి. ఏమి పాట, దేనిని పాడింది? తర్వాత వచ్చేసి అమ్మ దోశ కాల్చింది. ఎవరు? అమ్మ. ఏమి దోశ, దేనిని కాల్చింది? ఆవు గడ్డి తిన్నది. ఎవరు? ఆవు. ఏమి గడ్డి, దేనిని తిన్నది? జోసఫ్ బొమ్మను గీశాడు. ఎవరు? జోసఫ్. ఏమి బొమ్మను, దేనిని గీశాడు? నెమలి నాట్యం చేసింది. ఎవరు? నెమలి. ఏమి నాట్యము, దేనిని చేసింది? సలీము పాఠం చదివాడు. ఎవరు? సలీము. ఏమి పాఠము, దేనిని చదివాడు? అమ్మ దేనిని తయారు చేసింది? అమ్మ దోశలు తయారు చేసింది. ఇక్కడ దర్శిని పరిగెత్తింది. ఎవరు? దర్శిని. ఏమి పరిగెత్తింది? నెమలి ఏం చేసింది? నెమలి నాట్యం చేసింది. ఏమి గూటిని కట్టింది? పిచ్చుకలు గూటిని కట్టాయి. పాట పాడింది ఎవరు? కోయిల పాట పాడింది. పాఠం చదివింది ఎవరు? పాఠం చదివింది నేను. ఏ పట్టణము వేటికి ప్రసిద్ధో తెలుసుకుందాము. కాంచీపురం పట్టు చీరలకు, తంజావూరు నాదస్వరానికి, దిండుకల్ తాళం వేయడానికి తాళాలు, దిండుకల్ తాళాలు అనమాట. తర్వాత వచ్చేసి తిరునెల్వేలి హల్వాకి ప్రసిద్ధము. సేలం వచ్చేసి మామిడి పండ్లకి ప్రసిద్ధము. తర్వాత చిలకమ్మ పెళ్ళికి ఎవరెవరు వచ్చారో రాయండి. ఉదాహరణకు పిచ్చుక, కాకులు, కోయిల, కప్పలు, కోడి, తుమ్మెద, నెమలి, మైనా, గోరింక ఇవన్నీ వచ్చేసి చిలకమ్మ పెళ్ళికి వచ్చాయన్నమాట.